ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, యేసయ్య అంటే ఇష్టం. అందుకే ఆ అక్కా చెల్లెళ్ళు ఆయనకు పరిచర్య చేస్తూ ఉండేవారు. ఆ గ్రామానికి యేసయ్య వెళ్తే తప్పనిసరిగా ఆ ఇంటికి వెళ్ళేవాడు. యేసయ్యకు కూడా వారంటే చాలా చాలా ఇష్టం. వారికి యేసయ్య ఇమ్మానుయేలు దేవునిగా, పరమ వైద్యునిగా, పాపులను చీరదియు ప్రేమామయునిగా బాగా తెలుసు. వారే మార్తా మరియు వారి సహోదరుడైన లాజరు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడినట్లుగా యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అన్న వచనము ప్రకారము ఒకరోజు ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న ఒక్కగానొక్క తమ్మునికి అనుకోని రోగము వచ్చింది. బహుశా వైద్యులు ఎప్పటి వలె మా వల్ల కాదు అని చేతులెత్తేశారేమో. అయినప్పటికీ వారిలో ఒక ధైర్యం ఉంది, పరమ వైద్యుడైన యేసయ్య మాకు ఉన్నాడు అని. అందుకే అతని అక్కా చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపించారు. ప్రియులారా, వైద్యులు ఏమీ చేయలేరేమో కాని మా యేసయ్య చేయగలడు అనే నమ్మకముతో ఆయన వస్తాడు అని ఎదురు చూసి ఉంటారు. ఇక్కడేమో లాజరు పరిస్థితి దిగజారిపోతుంది. యేసయ్య ఎక్కడో దూరాన లేరు, ప్రక్కనే అతి సమీపముగా ఉన్నాడు. ఇంచుమించు కేవలము మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వచ్చేస్తారు వచ్చేస్తాడు అని ఎదురు చూశారు. ఒకరోజు కాదు, రెండు రోజులు వారి ఆశ నిరాశ అయింది. యేసయ్య రాలేదు, తమ్ముడు మరణించాడు. నెమ్మదిగా భారముగా రోజులు గడుస్తుండగా లాజరు చనిపోయి పాతి పెట్టబడిన నాలుగు రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ప్రియులారా, మార్త మరియ సామాన్య మనుషులే అయినప్పటికీ ఇప్పుడు ఏమి చేద్దామని వచ్చావు యేసయ్య, నీవు కూడా అందరిలాంటి వాడివే అని నిందించలేదు. కాని ఇద్దరు కూడా యేసయ్య, నీవు ఇక్కడ ఉన్న ఎడల మా తమ్ముడు చావకుండెను అని ఆయనతో చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా చేజారిపోయిన స్థితిలో ఉన్న మీ జీవితంలో యేసయ్య కార్యము చేయాలని, ఏదో ఒక అద్భుతము జరగాలి అని మార్త వలె మరియ వలె దేవునిపై ఆధారపడి ఉన్నారేమో. దేవా, కరుణించు, మా జీవితంలో ఉన్న ఈ సమస్యను తొలగించడం నీకు అసాధ్యమేమి కాదు అని వేడుకుంటున్న వేళ, ఆనాడు సహాయము పొందలేక నిర్జీవంగా పడి ఉన్న లాజరు వలెను, ఆశలు అడుగంటిన మార్త మరియ వలెను ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, అంతా అయిపోయింది అనుకున్న క్షణాన యేసయ్య వచ్చాడు. జరగాల్సిన నష్టము జరిగిపోయింది, లాజరు చనిపోయాడు, ఇప్పుడు వచ్చి ఏమి చేస్తాడు యేసయ్య అనుకుంటున్నావా? నిజమే, అనుకోని సంఘటన జరిగింది, దాన్ని ఎవరు మార్చలేరు. కానీ కాదేది దేవునికి అసాధ్యము. అందుకే మరణించిన లాజరు క్షణాల్లో ప్రాణాలతో తిరిగి బ్రతికాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చీకటి అలుముకున్న కన్నుల్లో వెలుగు నింపబడింది. ముక్కలైన గుండె తిరిగి స్పందించడం మొదలెట్టింది. ఆగిపోయిన నవ్వులు తిరిగి వికసించాయి. అప్పటి వరకు లాజరు అనే అతనికి బాగాలేక చనిపోయాడంట అని మాట్లాడుకున్న వారందరూ చనిపోయి పాతిపెట్టబడి నాలుగు దినములైన లాజరు మళ్ళీ బ్రతికాడంట, ఏసయ్య అనే అతను బ్రతికించాడంట అంటూ లాజరును ఏసయ్యను చూచుటకు అనేకులు వారి వద్దకు వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ స్థితి ఎంతగా దిగజారిపోయి ఉన్నప్పటికీ, నీ బ్రతుకు ఎంతగా పాడైపోయి ఉన్నప్పటికీ, నీ ఆశలు ఎంతగా నిరాశలైనప్పటికీ, ఆనాడు మార్త మరియలకు వాగ్దానము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు కూడా వాగ్దానము చేస్తున్నాడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు లాజరును బ్రతికించిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు సేవిస్తున్న దేవుడు మరి ఆనాటి మార్త మరియల వలె విశ్వసించి దేవుని కార్యాన్ని చూడటానికి నీవు సిద్ధమేనా? అట్టి విశ్వాసం, అట్టి విధేయత నీకున్నాయా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నీ హృదయాన్ని పరిశీలన చేసుకొని చూసుకో. నీ హృదయానికి చెప్పుకో, ఓ బేల హృదయమా, ఏసయ్యపై ఆధారపడు అని. నీ కన్నీటికి చెప్పుకో, నీ కన్నీరు ఒకరోజు నాట్యముగా మార్చబడుతుందని. నీ గాయపడిన గుండెకు చెప్పుకో, ఒకరోజు నీ గాయాలు కట్టబడుతున్నాయని.
చేజారిన నీ బ్రతుకుకు చెప్పుకో నీ కాళ్ళగతులు దేవుని వశమని. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు సేవిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు, మార్పు చెందనివాడు. అందుకే అట్టి రీతిగా మన విశ్వాస జీవితాన్ని ఆయనలో బలపరుచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ పరిశుద్ధ దినము ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన వారమంతా మీ రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడి మరొక శ్రేష్టమైన ఈ ఆదివారమున మిమ్మల్ని ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకే మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, చర్చికి వెళ్లే విషయంలో నిర్లక్ష్యము వహించకుండా ఆసక్తి కలిగి ఆలయానికి వెళ్ళి ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే శుద్ధ హృదయం మాకు దయచేయండి. దేవా, ఈరోజు మీ వాక్యముతో మాతో మాట్లాడండి, మాకు నెమ్మదిని కలిగించండి. యథార్థ హృదయముతో మా పాపములన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపము చెంది పరిశుద్ధత పొందే ధన్యతను మాకు దయచేయండి. దేవా, మా కొరకై గాయాలు పొంది శ్రమలు అనుభవించిన యేసయ్య, ఏమిచ్చి మీ రుణము తీర్చుకునగలము? దేవా, మీరు మా హృదయములోనికి రండి, మమ్మల్ని మీ కౌగిట్లో చేర్చుకోండి. ప్రభువా, నిర్మలమైన హృదయముతో యోగ్యమైన మనసుతో మీ శరీర రక్తములైన రొట్టె ద్రాక్ష రసములు స్వీకరించే సిద్ధపాటు మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము కూడా మరియా మార్త వలె మీ అందు విశ్వాసము కలిగి మా జీవితాలను ముందుకు నడిపించుకొనుటకు మాకు అటువంటి గొప్ప కృపను ధన్యతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము బిడ్డలకు దయచేసి ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము రాబోయే రోజులలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయము చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకారము, ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.